దివ్యాంగురాలు వనజకు బైకును అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ థామస్. ముఖ్యమంత్రి ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన వనజ. నిరుద్యోగ దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం భరోసా కల్పిస్తుందని జిల్లా యాదవ సాధికార సమితి అధ్యక్షులు శ్రీధర్ యాదవ్ అన్నారు. గురువారం గంగాధర నెల్లూరు మండలం నెల్లేపల్లి పంచాయతీ కొత్తూరు గ్రామంలో ప్రభుత్వ whip GD Nellore ఎమ్మెల్యే doctor VM Thomas సూచన మేరకు నెల్లేపల్లి పంచాయతీ కొత్తూరు గ్రామానికి చెందిన వనజకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో భాగంగా త్రీ వీలర్ బైక్ పెన్షన్ను అందజేయడం జరిగిందని శ్రీధర్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా వనజ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిఎస్సి ప్రకటన వల్ల డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారందరికీ చాలా ఆనందంగా ఉందని అన్నారు. తాను ఎక్కడా తిరగడానికి వీలు లేక ఉన్నానని స్థానిక నాయకుల ద్వారా జీడీ నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ VM Thomas తెలుసుకుని బైక్ను అందజేశారు. తనకు బైక్ సహాయం అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డాక్టర్ విఎం థామస్ కు స్థానిక నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్, సర్వేయర్ మధు, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
నా పేరు వనజ. మాది గంగాధర నెల్లూరు మండలం నెల్లేపల్లి పంచాయతీ కొత్తూరు గ్రామం. మా మండల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నాలాంటి దివ్యాంగురాలు కోసం ఇలాంటి బైకులను అందించి మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా దివ్యాంగులకు 4000 పింఛన్ నుంచి 6000 రూపాయల పింఛన్ వరకు అందిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే డిఎస్సి నిర్వహించబోతున్నారు జూన్లో. నారా లోకేష్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న మా జిల్లా సాధికార సమితి అధ్యక్షులు శ్రీ శ్రీధర్ యాదవ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.